అడవిలో కొన్ని కోతులు నివాసం ఉండేవి. వేసవి కాలం రావడంతో అడవిలోని చెరువులు, నీటి కాలువలు పూర్తిగా ఎండిపోయాయి. ఒకరోజు కోతులకు విపరీతమైన దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ అవి అడవిని దాటాయి. అక్కడ ఇసుకలో నీటి అలలు, ఎండమావులు మెరుస్తూ కనిపించాయి. వాటిని నీటిగా భావించి కోతులు గుంపుగా అటువైపు పరిగెత్తాయి. తీరా అక్కడికి వెళ్లి చూస్తే అక్కడ నీళ్లు లేవు. సరికదా మరికొంత దూరంలో నీటి అలలు మెరుస్తూ కనిపించాయి. దాంతో కోతులు తిరిగి ముందుకు పరిగెత్తాయి. ఆ విధంగా కోతులు ఆ ఎండలో, ఎండమావులో బాల కథలు వెంట నీటి కోసం వెతుకుతూనే ఉన్నాయి. నీటితో గొంతు తడుపుకోకపోతే నా ప్రాణం పోయేలా ఉంది దీనంగా అంది ఒక కోతి. ఏం చేద్దాం? చేతికి అందటం లేదు. ఇదేమి మాయో అంది మరొక కోతి. పొదల్లో ఒక కుందేలు నివాసం ఉండేది. ఆ కుందేలు జరిగిందంతా చూసింది. కోతులకు సహాయం చేయాలని.